హాయ్ అండి, welcome back to our channel, me Premakala cooking channel. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజైతే నేను రాగి పిండితో గోధుమ పిండితో బోండాలు చేయబోతున్నానండి. వాటికి కావలసిన ఐటమ్స్ ఏంటో చూసేద్దాం. రెండు ఆనియన్స్, పచ్చిమిర్చి ఐదు, కరివేపాకు, గోధుమ పిండి, రాగి పిండి, రుచికి సరిపడా సాల్ట్, సోడా ఉప్పు అండ్ ఆయిల్. ఇప్పుడైతే మనం ఈ ఆనియన్స్ని పచ్చిమిర్చిని కట్ చేసి పెట్టేసుకుందామండి. ఆల్రెడీ ఇవన్నీ నేను కట్ చేసి పెట్టేసుకున్నానండి చిన్న చిన్న పీసెస్గా. ఇంక మనం బొండకు కావాల్సిన ఆ పిండిని అయితే కలిపేసుకుందాం. ముందుగా గోధుమ పిండిని దాంట్లో వేసుకుందాము. తర్వాత రాగి పిండి వేసుకుందాం. ఇందులోనే మనం తరిగి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసుకుందాం. అలాగే కరివేపాకు చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని ఇందులో వేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకుందాం. అలాగే కొంచెం సోడా ఉప్పు వేసుకుందాం. సోడా ఉప్పు వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకొని ఇదంతా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ అయితే ఇందులో వేసేసుకుందాం. బాగా కలుపుకోవాలి ఉండలు లేకుండా. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. పిండి అంతా బాగా మిక్స్ అయ్యేంత వరకు ఇలా కలుపుకోవాలి. పిండిని అయితే కలిపేసుకున్నామండి. మరీ నీళ్ళు నీళ్ళు కాకుండా మనం బోండాకు వేసుకునే విధంగా అయితే కలుపుకోవాలి. ఇంక మనం పక్కన పెట్టేసుకొని ఆయిల్ని అయితే హీట్ చేసేసుకుందాం. ముందుగా అయితే ఆయిల్ అయితే వేసేసుకుందామండి. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు మనం చిన్న చిన్న బోండాలు వేసేసుకుందాము.
పగిలిందా?
ఇవైతే బాగా వేగిపోయినాయండి. బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండి రాగి పిండితో బోండాలు అయితే రెడీ అయిపోయినాయండి. నేనైతే ఫస్ట్ టైం చేశానండి, చాలా బాగా కుదిరాయి. ఎలా వస్తాయో అనుకున్నాను, బాగా వచ్చాయి. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.